నమస్తే మిత్రులారా, TSPSC గ్రూప్ 4కు సంబంధించినటువంటి 1:3 జాబితా అనేటువంటిది ఎప్పుడు ఇస్తుంది సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అదే రకంగా 1:3 ఇచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎన్ని రోజుల గ్యాప్ ఇవ్వచ్చు సార్, సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఏమన్నా ఎలక్షన్ కోడ్ అడ్డొస్తుందా సార్ అని, అదేవిధంగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది ఎప్పుడు దాకా ఇవ్వచ్చు, పోస్టింగ్ అనేటువంటిది ఎప్పుడు దాకా ఇవ్వచ్చు, ఈ నాలుగు విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటగా చూసినట్లయితే 1:3కి సంబంధించినటువంటి గ్రూప్ 4 జాబితా TSPSC ఏ క్షణంలో అయినా ఇవ్వచ్చు. ఎందుకంటే దానికి ఎలాంటి ఎలక్షన్ కోడ్ ఉండదు కాబట్టి దాదాపుగా వాళ్ళకు మనకు GRL ఇచ్చి కూడా చాలా రోజులైంది కాబట్టి 1:3 అనేటువంటిది దాదాపు ఏ క్షణంలో అయినా రావడానికి అవకాశం అయితే ఉంది. ఒకవేళ మనకు ఏప్రిల్లో వచ్చింది అనుకోండి, దాదాపుగా మనకు మేలో 100% సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. మనకి ఇంతకుముందు కూడా తెలుసండి, TSPSCకి సంబంధించినటువంటి వివిధ జాబ్లకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కామన్గా అందరికీ తెలిసినట్టుగానే ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసి పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి స్కూల్స్ అదేవిధంగా కాలేజెస్కు హాలిడేస్ ఉంటాయి కాబట్టి బోనఫైడ్లు తీసుకోవాలనుకుంటే ఇప్పుడే తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది ఎట్లా ఇస్తారు సార్ అంటే జూన్లో ఇవ్వడానికి అవకాశం ఉందండి. జూన్ మొదటి వారం వరకు మనకు దాదాపుగా ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి ఇవ్వడానికి రాదు కాబట్టి గవర్నమెంట్ జూన్లోనే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. జూన్ చివరి వారంలో ఇస్తే జూలైలో మనకు పోస్టింగ్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే 1:3 అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో దాని తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం జరగడానికి మనకు 2 months time అయితే జరుగుతుందండి. ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు దాదాపు ఒక 10 నుంచి 20 డేస్ పడుతుంది. అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది మనకు జూన్లో ఇవ్వాలి. తర్వాత మనకు దాదాపుగా అది అయిపోయిన తర్వాత మనకు వెబ్ ఆప్షన్ ఇస్తారు. ఆ వెబ్ ఆప్షన్లో మనం చూజ్ చేసుకుంటాము ఏ డిపార్ట్మెంట్లో డ్యూటీ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి అప్పటి వరకు. కాబట్టి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. అదే రకంగా TSPSC group 4కు సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. 100% మీరందరూ కూడా దానికి కావాల్సినటువంటి సర్టిఫికేట్లన్నీ తీసి పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మనం అనుకున్నట్టుగా జూన్లో మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది, జూలైలో మనకు పోస్టింగ్ అనేటువంటిది ఇస్తారని మనం అనుకుంటున్నాము. అలాగే జరిగితే తప్పకుండా ఎవరైతే టాప్లో ఉన్నారో వాళ్ళందరికీ ఆల్ the best. అదేవిధంగా వేరే ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, మీరు టెట్కు ప్రిపేర్ అవుతుంటే 30 మార్క్స్ ఇంగ్లీష్కి ఉంటుంది. అదేవిధంగా ఎస్జిటికి ప్రిపేర్ అవుతుంటే కామన్గా మనకు 12 మార్క్స్ ఇంగ్లీష్కి ఉంటుంది. ఇవన్నీ ఫ్రీ క్లాసెస్ మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి వాటిని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్లు కావచ్చు, దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్లు కావచ్చు, దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మన గ్రూప్లో చేరండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవన్నీ కూడా మీరు ఫ్రీగా పొందవచ్చు. సో ఎనీహౌ మిత్రులారా, గ్రూప్ 4కు సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. దాదాపుగా ఏ క్షణంలో అయినా మనకు 1:3కి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది రావచ్చు. దాని తర్వాత మనకు కామన్గా ప్రాసెస్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో ఇది మిత్రులారా, తప్పకుండా అయితే గ్రూప్ 4 గురించి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. ఎనీహౌ తప్పకుండా పోస్టింగ్ ఎప్పుడైనా ఇవ్వచ్చు, కానీ దానికంటే ముందు ఇవన్నీ ప్రాసెస్ కంప్లీట్ చేసి పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thanks for watching. All the best. Bye. See.